జై శ్రీరామ్. నేను మీ తోట రామకృష్ణ, హిందూ నేషన్ ఫౌండేషన్.
ఏంటి
ఈ గ్రామం అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం మండలం చీడిపాలెం గ్రామం.
చీడిపాలెం కొత్త బోర్డు.
ఈ గ్రామం అటవీ ప్రాంతంలో ఉంది. ఈ గ్రామంలో సుమారు నూట అరవై గృహాలు ఉండగా అందులో కేవలం నలభై గృహాలే హిందువులుగా మిగిలారు. పంతొమ్మిది వందల తొంభై ఐదు సంవత్సరం నుండి ఈ గ్రామంపై క్రైస్తవుల ప్రభావం, అంటే ఆ రోజు చర్చ్ ఆఫ్ క్రిస్ట్ చర్చ్ ఒకటి నిర్మించి అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ గ్రామంలో క్రైస్తవుల శాతం పెంచుకుంటూ గిరిజన ఆచార వ్యవహారాలను, హిందూ ఆచార వ్యవహారాలను, హిందువులను, హిందూ దేవీ దేవతలను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. ఈ నాలుగు చర్చిలు నాలుగు పక్కల పెట్టి నాలుగు చర్చిల మీద విపరీతమైన సౌండ్తో మైక్ సెట్లు పెట్టి హిందువులకి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఇలాంటి తరుణంలో ఒక కుటుంబం ముందుకొచ్చింది. ఆ కుటుంబం వారు సొంతగా ఆ కుటుంబం అక్కడ ఉన్న నలభై గృహాల వారితో కలిసి ఆ ప్రజలందరూ కలిపి సొంతగా రామాలయం నిర్మించుకున్నారు. ఆ రామాలయం వనవాసి కళ్యాణాశ్రమం ద్వారా సీతారాముల వారి విగ్రహాలు ఇచ్చారు. తర్వాత మమ్మల్ని కలవగా మేము దాన ధర్మ చారిటబుల్ ట్రస్ట్ నుండి ఒక మైక్ సెట్ ఆ రామాలయంకి ఇచ్చాము. ఇక్కడ ఈ హిందువులు నలభై శాతం నలభై కుటుంబాలే మిగిలాయి. ఈ నలభై కుటుంబాలకి మేము ఇప్పుడు అండదండలుగా ఉంటామని మాట ఇచ్చి రావడం జరిగింది. అలాగే వారికి ఉన్న దేశభక్తి, దైవభక్తిని చూసి చాలా సంతోషించడం జరిగింది. ఇలాంటి గ్రామాలు ఈ ఏజెన్సీలో చాలా ఉన్నాయి. ఈ ఏజెన్సీలన్నిటిని ఈ గ్రామాలలో హిందువులకి ఆసటగా బాసటగా నిలవాలని మా ప్రయత్నం. నేను మీ తోట రామకృష్ణ, హిందూ నేషన్ ఫౌండేషన్. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏంటంటే సార్, నవమికి విగ్రహ ప్రతిష్ఠ జరిగిపోవాలన్న టార్గెట్తో చేశాను.
అవునా?
ఇవన్నీ టైల్స్ వచ్చాయి కదా సార్.
దీపం ఎవరు వెలిగిస్తున్నారండి రోజుని?
మా మిస్సెస్ ఉన్నారు సార్, వెలిగించడానికి ఇబ్బంది ఏం లేదండి.
ఓకే అండి.
ఒక పది ఫ్యామిలీస్ ఉన్నాయి
ఆహా, ఉండాలండి, అందరూ పంచుకోవాలా.
సార్. మా పూజారి అండి, మా బాబాయ్
జై శ్రీరామ్ గురువు గారు.
గంగలమ్మ పూజారి బాబాయ్.
గంగనమ్మ పూజారి.
ఇంకా మా పెద్ద మనిషి అనమాట, ఊర్లో మా ఊర్లో పెద్ద మనిషి. దీని
అట్లా సార్.
లైటింగ్ ఎవరు పెట్టుకుంటారు? లైటింగ్ లైటింగ్ ఈరోజు మన గ్రామానికి, మన గ్రామం అనగా అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం మండలం సీడిపాలెం గ్రామానికి మన మనం నూతనంగా నిర్మించుకున్న రామాలయానికి మైక్ సెట్ కావాలని పెద్దల్ని Shri Danadharma charitable trust Hindu nation foundation వారికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారి ద్వారాగా హిందూ నేషన్ ఫౌండేషన్ వారికి కలవటం జరిగింది.
గట్టిగా జై శ్రీరామ్ చెప్పండి ఫస్ట్.
వారు మనకు మైక్ సెట్ ఇస్తానని, రామాలయానికి మైక్ సెట్ ఇస్తానని చెప్పడం జరిగింది. చెప్పిన విధంగానే ఈరోజు మన గ్రామానికి, మన సీడిపాలెం గ్రామానికి దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ వారు ద్వారాగా మన గ్రామానికి ఈ మన ఎదురుగా కనిపించే యాంప్లిఫైరు అలాగే రెండు బోరలు మన గ్రామానికి ఇవ్వటం జరిగింది. మన సీడిపాలెం గ్రామ ప్రజలందరూ తరపున అలాగే భక్తులు అందరి ద్వారాగా ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్. శ్రీరామ్.